Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
నియోజకవర్గాలలో పవన్ సొంత సర్వే అందుకోసమేనా? ఉప ముఖ్యమంత్రి pawan kalyan జనసేన పార్టీ బలోపేతానికి పెద్దగా చర్యలు తీసుకోవడం లేదు. దానంతట అదే బలపడుతుందన్నది ఆయన నమ్మకం కావచ్చు. కేడర్తో పాటు అభిమానులు, క్యాస్ట్ కూడా తనకు కలిసి వస్తుందని, అదే తనను ఎన్నికల నాటికి బలోపేతం చేస్తుందని భావిస్తున్నారు. అందుకే పెద్దగా రాష్ట్ర వ్యాప్తంగా బలోపేతంపై ఫోకస్ పెట్టడం లేదు. వచ్చే ఎన్నికల్లోనూ కూటమితోనే కలిసి పోటీ చేస్తున్నామన్న క్లారిటీ రావడంతో pawan kalyan నియోజకవర్గాల ఇన్ఛార్జీల విషయంలోనూ ఆచితూచి వ్యవహరిస్తున్నారట. అనవసరంగా ఎక్కువ మందిని నియమించుకుని వారు ఏదో వివాదంలో చిక్కుకుని పార్టీకి తనకు చెడ్డ పేరు తెస్తారన్న భయం మాత్రం పవన్ కళ్యాణ్లో కనిపిస్తోంది. అందుకే ముందుగా ఎంపిక చేసుకున్న నియోజకవర్గాలలో నమ్మకమైన నేతలను, సుదీర్ఘకాలం నుంచి పార్టీతో నడుస్తున్న వారికి మాత్రమే ఇన్ఛార్జ్ పదవులను కట్టబెడుతున్నారు. అంతే తప్ప 175 నియోజకవర్గాలలో ఇన్ఛార్జ్లను నియమించి అక్కడ టీడీపీ జనసేన లేదా బీజేపీ జనసేనలకు మధ్య అనవసర వివాదాలు తలెత్తుతాయని భావిస్తున్నారు. అందుకే ఇప్పటి వరకు చాలా నియోజకవర్గాల్లోనూ ఇన్ఛార్జీలు లేరు. వచ్చే ఎన్నికలలో అసెంబ్లీ స్థానాలు పెరిగితే తాను తీసుకోవాల్సిన స్థానాలపై కూడా అంచనా రావడానికి ఒక సర్వే చేయించాలని కూడా pawan kalyan సిద్ధమవుతున్నారని తెలిసింది. పేరున్న సంస్థ చేత సర్వే చేయించి జనసేనకు బలం ఉన్న 50 నియోజకవర్గాల పేర్లను ఆయన తెప్పించుకోవాలని భావిస్తున్నారు. ఢిల్లీకి చెందిన సంస్థకు ఈ బాధ్యతలను అప్పగించాలని pawan kalyan నిర్ణయించినట్లు సమాచారం. సర్వేలో వచ్చిన స్థానాలను అడిగి తీసుకునేందుకు ఆయన సిద్ధమయ్యారు. ఆ సర్వే వచ్చిన తరువాత ఆ స్థానాలలో ఇన్ఛార్జీలు లేకపోతే అప్పుడు అక్కడ నమ్మకమైన వారిని నియమించడమా లేదా తనకు దగ్గరగా ఉన్న నేతలను అక్కడ ఇన్ఛార్జీలుగా పెట్టడమా అన్నది చేస్తారని పార్టీ వర్గాల ద్వారా అందుతున్న సమాచారం. 50 నుంచి 60 బలమైన అసెంబ్లీ స్థానాలతో పాటు 5 పార్లమెంట్ స్థానాల పేర్లను కూడా తనకు సర్వే చేసి ఇవ్వాలని సదరు సంస్థకు pawan kalyan బాధ్యత అప్పగించినట్లు తెలిసింది. అదే నిజమైతే వచ్చే ఎన్నికలలో జనసేన 5 పార్లమెంట్, 50 శాసనసభ నియోజకవర్గాలలో పోటీ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి.